హలో నమస్తే అండి, నా పేరు Lakshmi. Welcome to our channel. నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావాలనుకున్నాను. ఈ వీడియో నాకు కరెక్ట్ అనిపించింది, అందుకే చేశాను. ముందుగా ఇది మా అమ్మ వాళ్ళ పూజ గదండి. అమ్మవారి దగ్గర నుంచే స్టార్ట్ చేశాను. వీళ్ళు మా అమ్మ, మా మేనకోడళ్ళండి. ఈరోజు తన పుట్టినరోజు. ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం, కానీ ఈసారి కొత్త స్నేహితులతో చేసుకోవడానికి పూర్ చిల్డ్రన్ హాస్టల్స్కి వెళ్ళామండి. అది శ్రీకూర్మం టెంపుల్ ఎదురుగా ఉన్న రోడ్లో ఉంది. ఆ హాస్టల్ని డాక్టర్ కె శ్రీధర్ ఆచార్య గారు నడుపుతున్నారు. ఈ వీడియోలో వాళ్ళకి నేను ఏమేమి ఇచ్చానో, ఎంత అమౌంట్ ఇచ్చామో అవేమీ చెప్పడం లేదు, చూపించడం లేదు కూడా. వాళ్ళతో గడిపిన క్షణాలను మాత్రమే చూపించాలనుకున్నాను. మేము ఇచ్చిన వాటితో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు అది చాలు, చాలా ఆనందం ఇచ్చింది. అక్కడికి వెళ్ళగానే పిల్లలంతా కలిసి చాలా ఆత్మీయంగా మాట్లాడారు. అక్కడ వాతావరణం కూడా చాలా బాగుందండి. చుట్టూ చెట్లు, ఆడుకోవడానికి ప్లేసు అవన్నీ కూడా నాకు చాలా నచ్చింది. అక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయిల వరకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారండి. వాళ్ళు చదువుల కోసం, ఎయిమ్స్ కోసం అడిగితే చాలా బాగా సమాధానాలు అవి చెప్పారు. చాలా సరదాగా కూడా ఉన్నారు. కేక్ కటింగ్ వెంటనే వాళ్ళతో మాట్లాడిన తర్వాత కేక్ కోసం అని చెప్పి అన్నీ సర్దుకున్నాం అన్నమాట.
కూర్చో.
కేక్ కట్ చేసిన తర్వాత పిల్లలందరికీ ప్లేట్లో వేసి ఇచ్చామండి. మా మేనగోడలే పంచారు. పిల్లలందరూ తినేసిన తర్వాత అంత్యాక్షరి డ్యాన్స్లు అవి చేశారండి.
చేసేయండి. దీక్ష
రా రాజ్.
డాన్స్ చేస్తావా?
ఏ.
అదే షార్ట్ తీయమని చెప్పు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
నాకు టైం సరిపోలేదండి, చీకటి అయిపోయింది. మేము అసలు మధ్యాహ్నమే వెళ్దాం అనుకున్నాము, కానీ పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతారు, ఈవినింగ్ వరకు రారని చెప్పారు. అందుకే మేము సిక్స్కి వెళ్ళామండి. అప్పటికి కొంచెం చీకటి అయిపోయింది. మేము మళ్ళీ సండే వస్తాను అని చెప్పాను. రండి మేడం, చాలా సరదాగా ఉన్నారు అని చెప్పి దగ్గరికి వచ్చి ఒక్కొక్కరు బాయ్ చెప్పడం నాకు చాలా నచ్చింది. వాళ్ళందరూ గేట్ వరకు వచ్చి బాయ్ చెప్పారు. ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకున్నానంటే, మీరు కూడా ఏదో ఒక రోజు చూసుకొని ఇలాంటి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే మీకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. మాకైతే మా ఫ్యామిలీ అంతా కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.